రామజోగయ్య శాస్త్రి గారు.
నాకు శాస్త్రి గారితో మీకున్న ఒక చిన్న అనుబంధం గురించి నాకు తెలిసింది. దాని గురించి నేను మిమ్మల్ని అడుగుతాను.
యెస్. యెస్. యాహ్!
మిమ్మల్ని మీరే వెళ్లి స ఆహ్, సార్‌కి పరిచయం చేసుకున్నారు.
పరిచయం చేసుకో.
అయితే ఆయన మీకు చెప్పారంట. ప్రతి పాట ఇంతే రాయగలిగితే ఇక్కడుండు, లేదంటే వెళ్లి జాబ్ చేసుకోమని చెప్పి.
కరెక్ట్. నిజం.
అది నిజమేనా?
నిజం. నిజం.
ఓకే.
ఏదో ఇట్లాంటి ఒక యూనియన్ మీటింగ్ ఆర్ ఏదో ఆడియో ఫంక్షన్ అండి.
హ్మ్.
ఆయన కూర్చున్నారు ముందు వరుసలో. నేనెళ్ళి హ్మ్, దండం పెట్టి, కాళ్ళకి దండం పెట్టి పరిచయం చేసుకొని, ఆ! పాట రాసింది నువ్వేనా? అని భుజం మీద చేయేసి వెరీ గుడ్. శభాష్ అన్నారు. శభాష్ అన్న తర్వాత పాటలు అన్నీ ఇలాగే రాయగలిగితే, రాయగలిగానని నమ్మకం నీకుంటే ఇక్కడుండు.
హ్మ్. హ్మ్.
లేదంటే నన్ను జాబ్ చేసుకో, కుర్రోడివి ఆహ్, చెప్పిన తర్వాత అది నాకు అనిపించింది.
హ్మ్.
ఓకే. ఇది నా భవిష్యత్తు కోసం నాకు కావాల్సిన, అదే శ్రీకృష్ణుడికి అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏదో గీతోపదేశం చేసినట్టుగా చేశారు ఆ రోజే.
యెస్. హ్మ్.
సో, అప్పుడే డిసైడ్ అయ్యాననమాట. ఏం చేసినా పాటలో మనం ఆహ్, ఒక అత్యద్భుతమైన ఎక్స్‌ప్రెషన్ చెప్పే ప్రయత్నమే చేద్దాం, మన పరిధిలో ఉన్నంత మేరకు.
హ్మ్.
పరిధి లేనప్పుడు ఓకే. కమర్షియాలిటీస్ ఉంటాయి కాబట్టి సినిమా అన్నప్పుడు ఓకే.
హ్మ్.
మన చేతిలో ఉన్నంత మేరకు ఏం చేద్దాం? మంచి పాటలు ఇవ్వడానికి ట్రై చేద్దాం. అలాగే చేశాను. అలాగే చేస్తాను కూడా.